Back to our channel smart priyavlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్ల వాళ్ళు అయితే ఊరికి వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళేది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఎందుకంటే ఇంకా మూడు రోజుల నుంచి హాస్పిటల్కి అయితే తిరిగినాము. మార్తకి కొంచెం బాగానే ఉంది ఇప్పటివరకు అయితే. ఇంకా టూ డేస్ టైం ఇచ్చారు. బట్ టూ డేస్ లోపలే పెయిన్స్ అనేవి వస్తే రండి, లేదంటే ఇంజక్షన్ వేస్తాము అనుకోసి అన్నారు. సో ఓకేనండి, మరి ఇంకా ఇది వ్లాగ్ అయితే. మా చెల్లి వాళ్ళు అయితే ఊరికి వెళ్తున్నారు కదా, మా తమ్ముడు మా చెల్లి వాళ్ళ భర్త చేపలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు అనమాట. వాళ్ళు వస్తే వీడియో కూడా చూపిస్తాను మీకు, వీడియోలో చేపలు వాళ్ళని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి మొత్తానికైతే ఇంకా ఈరోజు మా చెల్లెలు అయితే ఊరికి వెళ్తున్నారు. వస్తూ ఫిష్ అంటే చేపలు తెచ్చుకుని తిని వెళ్దామని అంటే సరే వచ్చిన తర్వాత మరి చేపలు తెచ్చుకొని తిని వెళ్దామని మా బామర్ది అంటే మా చెల్లెలు వాళ్ళ భర్త మా తమ్ముడు ఇద్దరు తీసుకొని వచ్చి చేపలు అయితే క్లీన్ చేసేసి ఇంకా మళ్ళీ నైట్ ఎనిమిది గంటలకు ఉందంట బస్సు. ఎనిమిది గంటలకల్లా చేపలు మొత్తం క్లీన్ చేసేసి తినేసి ఇక్కడ నుంచి రెడీ అయిపోయే లోపలే ఆ టైం అవుతుంది అనమాట. సో ఓకేనండి, చూడండి మా తమ్ముడు నీళ్ళు వస్తున్నాడు, మా చెల్లెలు వాళ్ళ భర్త
ఇప్పుడే నానా
అవును, సెంటు తెస్తుంది.
మొత్తం క్లీన్ చేస్తున్నాడు చేపలు. చేపలు తిని ఇంకా వాళ్ళైతే ఊరికి వెళ్తారనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. వాళ్ళ కొడుక్కి అంటే మా చెల్లెలు వాళ్ళ కొడుక్కి తట్టు పోసిందంటే ఆటలమ్మ తట్టు ఏమంటారులేండి, అది పోసింది. అందుకనే పొలిమేరలు దాటకూడదంటే బట్ ఇక్కడే ఉండాలని చెప్పాను కదా.
ఏయ్
ఇంకా వాళ్ళు వెళ్తున్నారు అనమాట. వెళ్ళేదానికి ఇంకా ఏదేమున్నా తిని పంపిస్తే బాగుంటుంది కదా అని పంపిస్తున్నాను అనమాట.
జోలు పడతాను.
సో ఓకేనండి
దీనికి అంటే
కొంచెం నీళ్ళు పోయి సుక్కరి జగ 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 జగ. లోట తీసుకో, లోట తీసుకో, అది పోయి చల్లగా చేపలు పిల్లలకి కడుపులో పెరుగుతుంది అంత.
ఏమి కట్టుకొస్తాను అట్లా బయట తీస్తాను. గుండెకాయ ఒక్కోదానికి కొట్టుకుంటుంది ఇంకా కన్నా అప్పుడు ఏం తెస్తుంది? తగ్గింతలేదు, ఎట్లా తింటది ఇక. కన్నేమంటారు అదిగా.
అండి అందరికీ. ఈరోజు అయితే ఉంటారు కదా వాళ్ళు అంటే వలస వెళ్ళాలని అప్పటి నుంచి అనుకుంటుంటే బట్ పిల్లోనికి వాళ్ళ కొడుక్కి అమ్ము పోసింది. అమ్ము పోయడం వల్ల పొలిమేరలు అయితే దాటకూడదు అని చెప్పారనమాట. అందుకనే దాటకూడదు అంటే సరే చూ ఇంకా వాళ్ళకి వాడికి కొంచెం బాగా అయ్యేంత వరకు అంటే పన్నెండు రోజులు పదిహేను రోజుల వరకు బయటకు వెళ్ళకూడదు అంటే సరే ఇక్కడే ఉన్నారు. బట్ ఇంక బాగా అయింది, వెళ్తున్నారు ఈరోజు అయితే. ఇంకా వెళ్ళడానికైతే ఇంక రెడీ అవుతున్నారు అనమాట. ఇంకా చేపలు బట్ వాళ్ళు ఏమేమి కావాలనుకుంటారో అవన్నీ తెచ్చుకొని తిని మరి ఇంకా వలస అయితే వెళ్తున్నారు, అంటే బ్రతకడానికి వెళ్తున్నారు అనమాట. ఇంకా చూడండి అక్కడ మా అమ్మ బట్ మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అక్కడ ఉన్నారు, వంట వంట చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి ఇంకా మా చెల్లె వాళ్ళకైతే వాళ్ళు రెడీ అవుతున్నారు, వెల్ వెళ్తున్నారు. బట్ మా నాన్న ప్రేయర్ చేసి పంపిస్తాడనమాట. లోపలైతే మార్త కూడా అక్కడే ఉంది. ఇంకా
బట్టి వందనాలు తెలుస్తున్నా ప్రభా. ఈ రాత్రి కాలం మందు నాయన ఆరు గంటల సమయంలో తండ్రి, ఏడు ఆయన సమయంలో తండ్రి మరి ఏమి నిమిత్తం నేను అడుగుతాను తండ్రి అని మీకు బాగా తెలుసు. నీ బిడ్డలు తండ్రి మరి నారాజు మరి తండ్రి మరి అమ్ములు మరి తండ్రి కుమారులు ప్రభా ఇంతవరకు వాళ్ళకి ఆరోగ్య విషయంలో ఆశ విషయంలో రక్తం నీవే కాపాడుకుంది ప్రభా. ఇంతవరకు కాసి కలిసి కాపాడింది దేవానికి వందనాలు తెలుస్తున్నాం. మరి ఎప్పుడైతే తండ్రి ఏమి నిమిత్తం అడుగుతామని తండ్రి నాయన వలస పోతున్నారు కాబట్టి నాయన నీవే ఆ బిడ్డలు మరి ఎండ దెబ్బ నుండి వడదెబ్బ నుండి తొలగించి ప్రభా వాళ్ళ ప్రయాణం అంతా నువ్వు తోడుగా ఉండి ఆటో ఎక్కేటప్పుడు కానీ ఆటో డ్రైవర్లు ఉండి బస్సు ఎక్కినప్పుడు కూడా బస్సు డ్రైవర్లు ఉండి వాళ్ళని కాపాడు దీవించి సురక్షితంగా వాళ్ళ గ్రామ వాళ్ళు ఎక్కడ పోతారో వాళ్ళ గ్రా వలసపోయే గ్రామానికి నీవు సురక్షితంగా వాళ్ళు నడిపించమని వేడుకుంటున్నాం. ప్రభా అక్కడ పోయి వాళ్ళ పనులంతటిలో తోడుగా ఉండి వాళ్ళు వచ్చేటప్పుడు పని చేసేటప్పుడు వచ్చేటప్పుడు నీ కాపాడి ఆశీర్వాదమా మన మన సంగతి సైడ్ కాదు.
వదినా గిబ్బం కట్టలామో కొంచెం పోతున్నాము.
కూర చపాతీ
మరి చపాతీలు అంటది ఈడో ఉండదు ఇదా.
ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ బతుకొని ఏడే ఏడే ఉండే కుక్కలు తినిపోయినాయి అన్ని ఇక్కడ తీసుకొచ్చి
మా సంగవాండి లేట్ ఆయే. ఏ మమ్మల్ని నడిచి వస్తాడు ఇప్పుడు.
నువ్వా అటు వరవదాం రంగుడు కట్టు అంగడి కట్టు.
అది కాలి వాయి కదమ్మా. ఇక్కడదే అమ్మ, వన్నీ వన్నీ ఇక్కడదే. ఏరా
అంటే వాళ్ళు వచ్చారు అంటారు.
మీ నాయన వస్తాడు లేదు
వనే ముందర ఎక్కించుకో, ఇప్పుడు వేస్తావు కదా ఎట్టో ఊకే అరిపియద్దు. నా శాత కాదు అని పట్టుకునికి వాడు ఒకటే ఏడుస్తాడు.
బాయ్ కొత్త బాబాయ్ చూడి.
అమ్ములు మా సగం అండి బాగుండండి.
బాయ్ డాడీ.
స్కార్ఫ్ తీసుకునాల్సి ఉంటివి పెట్టేవనే ఆడ ఆపేడ ఒకవేళ ఆడ ఎక్కియండి పోయి రండి మా సంఘం.
బాయ్ బాయ్. ఎవరో ఉన్నారు అడగా మారుతమ్మ.
ఓకే అండి, మేము మొత్తానికి అయితే మా చెల్లెలు వాళ్ళు అంటే మా చెల్లెలు వాళ్ళు వలస అయితే వెళ్ళారనమాట. ఇప్పుడే వాళ్ళని డ్రాప్ చేసి ఇంటికైతే వచ్చేసాను. బట్ ఏదేమన్నా అందరికీ అయితే ఇంకా నైట్ అయితే ఓవర్ అయిందనమాట. ఏదేమన్నా అందరికీ గుడ్ నైట్ అనమాట.
వస్తువా?
ఇంకా
నీకు ఎన్నిసార్లు చెప్పాలి చెల్లు తీసుకున్నాను దాన్ని.
చాలా మార్పు వచ్చిందండి. ఓకే,
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఇప్పుడే అనమాట మా చెల్లెల వాళ్ళు అయితే పోయినారు. ఇక వాళ్ళని డ్రాప్ చేసి వచ్చాను. వాళ్ళు అంటే ఇన్ని రోజులు పిల్ల వాళ్ళ కొడుక్కి తట్టు పోసినందుకు పొలిమేర దాటకూడదని వెళ్ళలేదు.
అయ్ పాలు తాగులే.
బట్ ఇప్పుడు అయిపోయింది కదా, అందుకనే ఇంక వెళ్ళారనమాట. ఇంకా డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. చిత్తూరుకి అయితే వెళ్ళారు, చిత్తూరుకి వెళ్తామన్నారు. బట్ ఏదేమన్నా ఇంక ఈరోజు అయితే వెళ్ళిపోయారు.
బంద్ చేయి పట్టు.
సో ఓకేనండి, మరి మొత్తానికి అయితే ఇంక టైం అయితే ఓవర్ అయింది. ఇంకా తినాలి కదా, తిని మరి ఇంకా పడుకోవాలి మళ్ళీ పొద్దున, ఎందుకంటే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి నేను.
ఎన్ని తాగు
సో ఓకేనండి, మరి ఇదైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని కంటిన్యూ చేస్తాను.
తాగాడు పెట్టి తెచ్చింది
సో మొత్తానికైతే ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ చేస్తేనే సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట.
వాగ్దానం మిమ్మల్ని తాగు పాలు.
సో ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పాలు తాగు అట్లే.
అందరికీ గుడ్ నైట్.